హలో అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. మీలో ఎంతమందికి నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టం? మా ఇంట్లో అయితే నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలో చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ నిమ్మకాయ పచ్చడి వేసుకుని చూడండి, ఎంత బాగుంటుందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చూపించే కొలతల్లో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటారు. అంతేకాదు ఆరు నెలల వరకు నిల్వ కూడా ఉంటుంది. చాలామందికి పచ్చడి పట్టిన తర్వాత వారం పది రోజులకే పైన బూజు వచ్చేస్తుంది కదా, నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ నిమ్మకాయలు తీసుకున్నాను. మీరు కావాలంటే కేజీ నిమ్మకాయలతోనైనా చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతల్లో డబల్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా నిమ్మకాయలు శుభ్రంగా కడిగి తడిమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న నిమ్మకాయల్ని వీడియోలో చూపించిన విధంగా ఒక నిమ్మకాయని ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన నిమ్మకాయ ముక్కల్లో నుంచి గింజలు మొత్తం తీసుకుని నిమ్మకాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోండి. నిమ్మకాయలన్నీ కట్ చేసుకోండి, ఒక ఆరు నిమ్మకాయలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నిమ్మకాయ ముక్కల్లోకి గిద్దెన్నర ఉప్పు, అంటే గ్రాముల్లో వచ్చేసరికి రెండు వందల గ్రాముల ఉప్పు వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ముక్కలు మొత్తానికి ఉప్పు పసుపు మొత్తం పట్టేలాగా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. కట్ చేయకుండా పెట్టుకున్న నిమ్మకాయల్ని మధ్యలోకి కట్ చేసి ఈ ఆరు నిమ్మకాయల నుంచి రసం తీసుకోవాలి. ఈ విధంగా రసం తీసుకుని ఈ రసాన్ని ముందుగా మనం ఉప్పు పసుపు వేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్లో వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. నేను తీసుకున్న నిమ్మకాయల్లో రసం ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఆరు నిమ్మకాయలు తీసుకున్నాను. నేను తీసుకునే నిమ్మకాయల్లో రసం ఎక్కువగా ఉంది కాబట్టి ఆరు నిమ్మకాయలు తీసుకున్నాను. మీరు తీసుకునే నిమ్మకాయల్లో రసం కనుక తక్కువగా అనిపిస్తే ఇంకా రెండు నిమ్మకాయలు తీసుకుని రసం తీసుకుని కలుపుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకుని మూడు రోజుల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా పక్కన పెట్టేసుకోండి. ఇది మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఈ సీసాలో ఉన్నది మొత్తం గిన్నెలో పోసేసుకుని ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకుని వాటిని చల్లారి పెట్టుకుని పొడి చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కల్లోకి ఒక గిద్ద కారం, అంటే గ్రాముల్లో వచ్చేసి డెబ్బై ఐదు గ్రాముల కారం కలుపుకోవాలి. అదే కేజీ నిమ్మకాయల్లోకైతే రెండు గిద్దల కారం, అంటే గ్రాముల్లో వచ్చేసి నూట యాభై గ్రాముల కారం సరిపోతుంది. ముందుగా మనం వేయించుకుని పౌడర్ చేసుకున్న ఆవాలు మెంతుల పొడిని రెండు టీ స్పూన్లు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. పచ్చళ్ళలో మీకు ఇంకా నిమ్మరసం కలుస్తుంది అని అనిపిస్తే ఈ స్టేజ్లోనైనా సరే నిమ్మరసం కలుపుకోవచ్చు. పచ్చడి తాలింపు లేకుండా ఇలానైనా చాలా బాగుంటుంది, కానీ తాలింపు పెట్టుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నిమ్మకాయ పచ్చడికి ఆయిల్ కొలతేమీ ఉండదు, మనకు నచ్చినట్టుగా తీసుకోవచ్చు. నేను ఇక్కడ యాభై గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఐదు వెల్లుల్లి, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని మొత్తం వేయించుకోవాలి. ఆ వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ వేగిన తాలింపుని చల్లారి పెట్టుకున్న తర్వాతనే పచ్చట్లో కలుపుకోవాలి. తాలింపు మొత్తాన్ని పచ్చట్లో వేసుకుని పచ్చడి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకొకసారి కొలతలు చెప్తాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ నిమ్మకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ నిమ్మకాయలకి రెండు వందల గ్రాములు ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకుని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత ఒక గిన్నెలో వేసుకుని డెబ్బై ఐదు గ్రాముల కారం, రెండు టీ స్పూన్ల ఆవాలు మెంతులు వేయించుకున్న పొడి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని తాలింపు పెట్టుకుని మరలా ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.